అంటే నాకు ఎటువంటి క్రైస్తవ మూలాలు లేవు సార్. ఎక్కడ వాసన మీరు వాళ్ళు బాంబు స్క్వాడ్ వాళ్ళు అది చెక్ చేస్తారే, అలా చెక్ చేయండి.
ఉమ్. ఉమ్.
మాకెక్కడా బ్యాక్గ్రౌండ్లో లేదు, మీకు కానీ ఆయనకి కానీ ఆయనకి కానీ.
ఉమ్.
అలా అటువైపు ఎక్కడా హిందూ మూలాలు ఉండకూడదు. నా క్రిస్టియన్తో డిబేట్ చేస్తాను, ఫిఫ్టీ ఫిఫ్టీతో చెయ్యను నేను.
ఉమ్.
నీ పేరే
ఎన్ని తరాలు ఉండాలి అట్లా? ఎన్ని తరాలు ఉండాలి? సపోజ్ ఆయన ఫాదర్ కాదు, వాళ్ళ తాత అయి ఉండొచ్చు. అట్లా ఎన్ని ఉండకూడదు.
కాదు సార్, నాకు లేదు సార్. సార్ నేను దాన్ని వ్యతిరేకిస్తాను సార్. అది నా దృష్టిలో దరిద్రం, నాకు నాకు లేదు, నాకు వద్దు.
ఉమ్.
ఇప్పుడు ఇతను వ్యతిరేకిస్తాడు కదా, నా ధర్మాన్ని వ్యతిరేకించేవాడే కదా క్రైస్తవుడు అంటే.
ఉమ్. ఇప్పుడు వాళ్ళ ఫాదరో తాతో క్రిస్టియానిటీ పుంజుకొని ఉంటే మీ డిబేట్కి పనికిరాడు.
సార్ మాకు పుట్టి మాకు చెప్పడం ఏంటి సార్?
ఉమ్.
ఏదో గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టు నువ్వు తోక వాడేసుకుంటూ కేకలు పెడితే ఎలా?
ఉమ్.
ఇప్పుడు నువ్వు వ్యతిరేకిస్తున్నావా?
ఆ, ఈ నియమం అర్థమైపోయింది. ఇంకో నియమం చెప్పు.
మీకు.
హిందూ మతంలో వైష్ణవం, శైవిజం, శక్తిజం అనే మతాలు ఉన్నాయి. ఫిఫ్టీ ఫిఫ్టీగా నువ్వు ఏ మతానికి సంబంధించిన వాడురా? అరే రాధా మనోహర్ దాస్, శైవులకి వైష్ణవులకి పడదరా, ఇద్దరూ ఎప్పుడూ కొట్టుకునేవారు. నువ్వు ఏ మతానికి సంబంధించినవాడివి? అలాగే నువ్వు అద్వైత సిద్ధాంతాన్ని ఫాలో అవుతావా, ద్వైత సిద్ధాంతాన్ని ఫాలో అవుతావా, విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని ఫాలో అవుతావా, లేదా లేదా చైతన్య స్వామిని ఫాలో అవుతావా? ఏ మతానికి సంబంధించినవాడివి? అరే ఫిఫ్టీ ఫిఫ్టీగా నీ పూర్వీకులు బుద్ధిజంలో ఉండేవారా లేదా జైనిజంలో ఉండేవారా? ఎందుకంటే ఆ మతాలే భారతదేశంలో అతి పురాతనమైన మతాలురా. లేకపోతే నువ్వు ఆర్య మతానికి సంబంధించినవాడువా? ఇరాన్ నుంచి వచ్చి ఇండియాలో సెటిల్ అయ్యావా? నీ పూర్వీకులు ఆర్యులా? నువ్వు వైదిక మతాన్ని ఫాలో అవుతున్నవాడవా? క్లారిటీ ఇవ్వరా? లేదా గుప్తులు కాలంలో సృష్టించబడిన మతమా అనేది? ఇక్కడ గుప్తులు ఏ మతాన్ని సృష్టించారో ఆ మతానికి సంబంధించినవాడువా, లేకపోతే నీ పూర్వీకులు గుప్తులు మతాన్ని ఫాలో అవుతున్నవారా? క్లారిటీ ఇవ్వరా పిచ్చి వెధవా. అందుకే రిడిల్స్ ఇన్ హిందూయిజం అనే పుస్తకంలో అంబేద్కర్ గారు ఏమన్నారంటే, హిందూయిజంకి ఫౌండరే లేడు, నేను హిందూ అని చెప్పుకోవటానికి వాళ్ళకి ఆధారమే లేదు అన్నట్టుగా చెప్పాడు. క్రిస్టియానిటీకి యేసుక్రీస్తు ఫౌండర్ అయితే, ఇస్లాంకి మొహమ్మద్ ఫౌండర్ అయితే, జైనిజంకి మహావీర్ ఫౌండర్ అయితే, బుద్ధిజంకి బుద్ధుడు ఫౌండర్ అయితే, హిందూయిజంకి ఫౌండర్ ఎవరు చెప్పరా? అరే ఫిఫ్టీ ఫిఫ్టీ గడిపి నువ్వా మేమారా? మాకంటూ క్లారిటీ ఉందిరా. నీకేం క్లారిటీ ఉంది? నువ్వు ఏ మతానికి సంబంధించినోడివి చెప్పరా? Fifty fifty.